అంటే గురుకులాలకున్న డిమాండ్ ఏ పాటిదో ఒకసారి మనం అందరం అర్థం చేసుకోవచ్చు. అంటే తల్లిదండ్రులకు పిల్లల్ని హాస్టల్ పంపించడం ఈజీ అయిపోయింది గత ఐదు సంవత్సరాల్లో. కొత్తగా పాఠశాలలు, ఒక్క విద్యార్థి ఉన్న పాఠశాలలు ఈ జిల్లాలోనే చాలా ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవస్థ పూర్తిగా గురుకులాల వైపు అయితే ట్రై ట్రైబల్ వెల్ఫేరా, సోషల్ వెల్ఫేరా, మహాత్మా జ్యోతిబా ఫులే రెసిడెన్షియల్. మే జూన్ వస్తే రికమెండేషన్, మా పిల్లలకు సీట్లు కావాలి, మా పిల్లలకు సీట్లు కావాలి, సీట్లు కావాలి, సీట్లు కావాలి, సీట్లు కావాలి మాత్రమే. రెండు వేల పదిహేడులో ఒక్కసారి పెంచారు, ఇవాళ పదమూడు వందల ముప్పై నలభై శాతం పెంచారంటే తప్పకుండా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మనం అభినందించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిత్యావసర సరుకుల రేట్లు కూడా చాలా వరకు పెరిగినాయి. బియ్యం సప్లై మీకు డైరెక్ట్ పీడిఎస్ రైస్ సిస్టమ్ నుంచి, రేషన్ షాపుల నుంచి మీకు వస్తానే కానీ పప్పుల రేటు కానీ, ఉప్పుల రేటు కానీ, మిగతా నూనె రేటు కానీ, కూరగాయల రేటు కానీ, ఇవాళ కోడిగుడ్డు, ఇవాళ నేను చదువుతున్న పేపర్లో ఏడు ఏడున్నర ఏడు రూపాయల యాభై పైసలు. మనకు ఇన్ని రోజులు ఐదు రూపాయలు ఇస్తే కోడిగుడ్డు పెట్టలేని పరిస్థితి. గురుకులంలో ఇంకా పూర్తి కాలేదు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా పూర్తి కాలేదు అనే ఆ మాట చెప్తున్నారు ప్రిన్సిపల్ గారు. రమ్య మేడం వచ్చినాక చాలు, వైస్ ప్రిన్సిపల్ గారు, టీచర్లు అందరూ సహకరిస్తున్నారా? అందరు మంచిగా పాఠాలు చెప్తున్నారా? ఫుడ్ దగ్గర ఏమైనా ఇబ్బంది ఉన్నదా? ఇబ్బంది ఉంటే ఏం చేయాలి? ఎవరికి చెప్పాలి? మేడం మేడం వేరే ఏది లేదు, మీకు ఆయుధమే లేదు, చదువును మించిన ఆయుధమే లేదు. మీకు గన్ అవసరం లేదు, మీకు వేరే ఆయుధం అవసరం, కత్తి అవసరం లేదు. మీరు పేదరికం నుంచి బయటపడాలంటే, మీ కుటుంబాన్ని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలంటే కేవలం చదువు ఒక్కటే మార్గం. మళ్ళీ చదువుకుంటే మీ చెల్లె చదువుకుంటుంది, మీ తమ్ముడు చదువుకుంటాడు, మీరందరూ మీ కుటుంబంలో మీ తర్వాత వచ్చే వాళ్ళందరూ చదువుకుంటారు. చదువు తోటి సంస్కారం ఒక్కటే కాకుండా ఉపాధి కూడా దొరుకుతుంది. మా ఊరు పిల్లల్ని బాగుపరచాలనుకుంటే వాళ్ళ ఆశ్రమ పాఠశాల, అవునా? కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ పాయిజనింగ్ వల్ల నలభై మంది ఇబ్బంది పడ్డారు. మళ్ళీ అదే హాస్టల్లో మళ్ళీ ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఫుడ్ పాయిజనింగ్కు రెండు కారణాలు, ఒకటి వాటర్, నీటి కా నీటిలో కాలుష్యం వలన, లేకపోతే కంటామినేషన్.